Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎర్ర కోడే ఉంది. ఎంత రేటో చూద్దాం మరి. వ్యాపారం అవుతుంది. ఎంత అంటున్నారు? హలో భయ్యా, హలో హలో, ఎంత అడుగుతున్నారు భయ్యా? లక్ష యాభై దీనే మొత్తమా? మూడింటినా? ఈ మూడు కోడలు లక్ష యాభై వేలు అడిగినరట వీళ్ళు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగినరట. వాళ్ళు ఎంత చెప్తున్నారు మరి? టూ ల్యాక్ అయితే ఇస్తారట, రెండు లక్షలు మూడింటికి ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా అవుతున్నాయి ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు. Nine three four six three double zero one seven five. Friends, ఎవరికైనా కావాలనుకుంటే, ఈ కోడలు కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.